మంత్రి పొన్నం ప్రభాకర్ అసెంబ్లీలో ప్రవేశపెట్టిన రాష్ట్ర కుల గణన బిల్లు ఏకగ్రీవ ఆమోదం పొందడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేడ్కర్ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు టపాసులు కాల్చి సంబరాలు జరుపుకున్నారు. ఒకరికొకరు మిఠాయిలు తినిపించుకుని సంతోషం వ్యక్తం చేశారు. హుస్నాబాద్ నుండి ఎమ్మెల్యేగా గెలుపొంది బీసీ బిడ్డగా మంత్రి పొన్నం ప్రభాకర్ అసెంబ్లీలో కులగణన బిల్లును ప్రవేశపెట్టడం గర్వించదగ్గ విషయమని కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కులగణన బిల్లును ప్రవేశపెట్టిందని గుర్తు చేశారు. దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా తెలంగాణలో కులగణనను ప్రవేశపెట్టిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కుతుందన్నారు.
ఏ భగభగమని మండేటి నిప్పుల దండై తెలంగాణ ఇచ్చిన మన కాంగ్రెస్ జెండై,
తెలంగాణ ఇచ్చిన మన కాంగ్రెస్ జెండై.
అరే హుస్నాబాదు గడ్డ మీద పొద్దై పొడిచే పోరు బిడ్డ పొన్నమన్న ముందుకు నడిచే చేల్.
పోరు బిడ్డ పొన్నమన్న ముందుకు నడిచే.
సర్వాయి పాపన్న సైనికుడన్నా, అరే దేశినికిన మల్లన్న వారసుడన్నా, తన మాటే ఒక తూటై కదిలిండు జనం బాట. బయలెల్లి వస్తుండు బయలెల్లి వస్తుండు బయలెల్లి వస్తుండు ప్రభాకరన్న, బహుజన బాంధవుడు మన పొన్నం అన్న. కాంగ్రెస్ జెండెత్తి కదిలే ఊరు వాడ, పొన్నమన్న నేర మనకు తోడు నీడా. చేల్
బయలెల్లి వస్తుండు ప్రభాకరన్న, బహుజన బాంధవుడు మన పొన్నం అన్న. కాంగ్రెస్ జెండెత్తి కదిలే ఊరు వాడ, పొన్నమన్న నేర మనకు తోడు నీడా.
చేల్.
Congress party, కాంగ్రెస్ పార్టీ పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం.
సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, హై హై కాంగ్రెస్, high high Congress, high high Congress. నాయకత్వం, నాయకత్వం, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, కాంగ్రెస్ పార్టీ. ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, కాంగ్రెస్. జై జై పొన్నం, జై జై పొన్నం, జై జై పొన్నం, జై జై పొన్నం. నాయకత్వం.
Congress party, Congress party, Ponnam Prabhakar గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం.
కానీ
ఈరోజు ఒక చారిత్రాత్మక చారిత్రాత్మకమైన ఘట్టం మన తెలంగాణ అసెంబ్లీలో ఏర్పాటు చేయనైనది. అదేంటంటే ఎన్నో సంవత్సరాలుగా చిరకాల స్వప్నంగా మిగిలిపోయిన బీసీల కులగణన బిల్లు మన బీసీ సంక్షేమ శాఖ మంత్రి, మన నియోజకవర్గ శాసనసభ్యులు పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో బిల్లు పాస్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన మన రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారికి, మరి అదేవిధంగా తెలంగాణ అసెంబ్లీ అందరికి కూడా మా హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము. బీసీల ఐక్యంగా ఉండాలని పొన్నం ప్రభాకర్ కృషి వల్లనే ఈ బిల్లు ఆమోదించబడిందని పొన్నం ప్రభాకర్ గారికి ప్రత్యేకంగా మా హుస్నాబాద్ బీసీ కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. జై కాంగ్రెస్.
తిరనా
చరిత్రలోనే చాలా శుభ పరిణామం. బీసీ జనగణన ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన హుస్నాబాద్ ప్రాంత శాసనసభ్యులు ప్రియతమ బీసీ నాయకులు పొన్నం ప్రభాకర్ అన్న గారు సభలో ప్రవేశపెట్టినందుకు వారికి ధన్యవాదాలు.
స్పీడ్ స్పీడ్ కనబడతలేదు.
దేశవ్యాప్తంగానే ఒక చారిత్రాత్మకమైనటువంటి ఈ రోజు ఎప్పటికీ చరిత్రలో నిలిచిపోయే విధంగా తెలంగాణ రెండో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీల మేరకు ఏదైతే బీసీల ఒక ప్రాముఖ్యత పెంపొందించే విధంగా బీసీల జనగణన చేపడతా అని చెప్పని ఎన్నికల హామీలో విధంగా ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ఆ హామీ ఎన్నికల ముందు బీసీ కార్పొరేషన్ కొరకు ఏర్పాటుకి ఏదైతే పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో జరిగినటువంటి ఈ జనగణన కార్యక్రమాన్ని ఈ రోజు హుస్నాబాద్ ప్రాంత ప్రజలు ఎన్నుకు ఎన్నుకున్నటువంటి మన వ్యక్తి ప్రియతమ నాయకుడు పొన్నం ప్రభాకర్ గారు బీసీ సంక్షేమ శాఖతో పాటు రవాణా శాఖ మంత్రిగా కూడా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటి అసెంబ్లీ విడత కార్యక్రమంలోనే ఇక్కడ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి పెట్టినటువంటి హామీ ఏదైతే ఉందో దానికి అనుగుణంగా ఈరోజు బీసీ జనగణన కార్యక్రమాన్ని బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. ఇంత చారిత్రాత్మకమైనటువంటి ఘటనలో భాగంగా హుస్నాబాద్ ప్రాంత ప్రజల యొక్క ఆశీస్సులతో పొన్నం ప్రభాకర్ గారి గారికి అవకాశాన్ని ఇచ్చినటువంటి ప్రాంత ప్రజలు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ పొన్నం ప్రభాకర్ గారికి ప్రవేశపెట్టే విధంగా అవకాశం కల్పించకుండా కాంగ్రెస్ పార్టీ కూడా ప్రత్యేకించి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జై.